మరాఠగడ్డ మీద ఎన్నికల హీట్ పీక్ లెవెల్ కి చేరుకుంది. క్యాంపెయిన్ క్లైమాక్స్ కి చేరుకోవడంతో తెలుగు రాష్ట్రాల నేతలు ప్రచారంలో హోరెత్తిస్తున్నారు. బీజేపీ తరపున A P deputy C M Pawan Kalyan, Congress తరపున తెలంగాణ సీఎం Revanth Reddy బహిరంగ సభల్లో పాల్గొంటున్నారు. రోడ్ షోలు, సభలు, ర్యాలీలతో జనంలోకి వెళ్తున్నారు. పవన్ సభలకు పబ్లిక్ నుంచి ఫుల్ రెస్పాన్స్ వస్తోంది.
మహారాష్ట్రలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ ప్రచారం. పవన్ క్యాంపెయిన్కు జనం నుంచి అనూహ్య స్పందన. కాంగ్రెస్ కూటమికి మద్దతుగా సీఎం రేవంత్ ప్రచారం. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారం హోరెత్తుతోంది. గెలుపే లక్ష్యంగా ప్రధాన పార్టీలు కూటములుగా బరిలోకి దిగాయి. ఓటర్లను ఆకట్టుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నాయి పార్టీలు. తెలుగు మాట్లాడే ప్రజల ఓట్లు ఈ ఎన్నికల్లో కీలకంగా ఉండడంతో వారిని తమ వైపు తిప్పుకునేందుకు ఇటు తెలంగాణ నుంచి అటు ఏపీ నుంచి ముఖ్య నేతలను పార్టీలు రంగంలోకి దింపాయి. ఇప్పటికే ఓ దఫా ప్రచారంలో పాల్గొన్న తెలుగు రాష్ట్రాల లీడర్లు ఇప్పుడు మరో దఫా క్యాంపెయిన్ చేస్తున్నారు. రోడ్ షోలు, ర్యాలీలు, బహిరంగ సభలతో జోష్ పెంచుతున్నారు. కాంగ్రెస్ కూటమి మహావికాస్ అఘాడీకి మద్దతుగా తెలంగాణ నుంచి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, సీతక్క ప్రచారంలో పాల్గొన్నారు. బీజేపీ కూటమి మహాయుతికి సపోర్టుగా రాష్ట్ర బీజేపీ నేతలు కిషన్ రెడ్డి, బండి సంజయ్, లక్ష్మణ్ వంటి వారు ప్రచారం చేస్తున్నారు. ఏపీ నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మహాయుతి తరపున జోరుగా క్యాంపెయిన్ చేస్తున్నారు. మహారాష్ట్రలో పవన్ ప్రచారానికి ఫుల్ రెస్పాన్స్ వస్తోంది. రెండు రోజుల ప్రచారంలో భాగంగా ఐదు సభలు, రెండు రోడ్ షోలకు ప్లాన్ చేసుకున్నారు జనసేనాని. నాందేడ్ జిల్లా దెగ్లూరులో పవన్ సభకు జనం పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఎన్డీఏ వల్లే మహారాష్ట్ర అభివృద్ధి పదంలో నడుస్తోంది అన్నారు పవన్. మూడోసారి మహాయుతి సర్కారు రావాలని, మరాఠీ భాష అంటే తనకు చాలా గౌరవం అన్నారు. భాష ద్వారానే భావం వ్యక్తీకరించగలమని అన్నారు పవన్. సనాతన ధర్మం కాపాడడం అంటే కాషాయం, రామమందిరం మాత్రమే కాదన్న ఆయన భాష, యాసలను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు.
అంటే మన ప్రాంతీయతని విస్మరించని జాతీయవాదం జనసేనది. నేను మన తెలంగాణ కూడా ఎందుకంత మద్దతు ఇస్తానంటే స్థానిక వనరులు, స్థానిక మానవ వనరులు మనకు ఉపయోగపడాలి.
మన స్వయం ప్రతిపత్తి కోల్పోకూడదు, మనం బలంగా నిలబడాలి. అది తెలంగాణ కావచ్చు, విదర్భ కావచ్చు, సంపూర్ణమైన మహారాష్ట్ర కావచ్చు.
మహారాష్ట్రలో దాదాపు పన్నెండు కోట్ల అరవై మూడు మంది జనాభా ఉండగా అందులో దాదాపు పద్నాలుగు లక్షల మందికి పైగా తెలుగు వాళ్లు ఉన్నట్లు అంచనా. ఆ పద్నాలుగు లక్షల మందిలో తెలంగాణ వాళ్లే డెబ్బై శాతం ఉంటారు. తెలంగాణకు మహారాష్ట్రకు బార్డర్ ఉండడంతో చాలా మంది ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఏరియాల నుంచి అక్కడికి వలస వెళ్లారు. షోలాపూర్, భీవండి, నాందేడ్, పూణే, ముంబై ఏరియాల్లో తెలంగాణ వాళ్లు సెటిలయ్యారు. వీరి ఓట్లు మహారాష్ట్రలోని కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థుల గెలుపోటములను డిసైడ్ చేయనున్నాయి. అందుకే అటు బీజేపీ కూటమి, ఇటు కాంగ్రెస్ కూటమి ఏపీ, తెలంగాణ నేతలను స్టార్ క్యాంపెయినర్లుగా నియమించాయి. ఈ నెల పద్దెనిమిదిన సాయంత్రం మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి ఎండ్ కార్డు పడనుంది. ఇరవైవ తేదీన పోలింగ్ జరగనుంది.